ఇక్కడ కూడి వచ్చినటువంటి మీకును, అలాగే సమయాన్ని నాకు ఇచ్చినటువంటి దేవుని యొక్క సేవకులు మరి రాజేంద్ర గారికి మరి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క సోదరులు నిశ్చల్ గారికి, అలాగే మా సోదరులు అలాగే గిజ్జోను గారికి మరి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా. మరి సమయములు కాలములు ప్రతిదీ కూడా ఆయన స్వాధీనంలో ఉన్నాయి. చక్కటి సమయాన్ని మనము ప్రభు యొక్క సన్నిధానంలో వాక్యములో ఆనందించేటువంటి గొప్ప అవకాశాన్ని ప్రభు ఇచ్చాడని నమ్ముచున్నాను. మరి రాత్రికాల సమయంలో సహోదరి సాక్ష్యం చెప్పారు. వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములను బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి వారు సాక్ష్యాన్ని అందించారు. తప్పక కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి సేవకులు ఎల్లప్పుడూ కూడా మీ కొరకు ప్రార్థన చేస్తారు. అలాగే క్రీస్తు యొక్క మర్మయుక్తమైన శరీరంలో భాగస్థులుగా ఉన్న మీరు కూడా ఒకరికొకరు ప్రార్థన చేయండి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, ఈ శరీరములోనంట చెప్పాలి, ఇవన్నీ కూడా అవయవాలు ఈ శరీరంలో ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఈ యొక్క చెయ్యికి గనక ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, మిగతా అవయవాలన్నీ కూడా ఈ చెయ్యిని బట్టి మిగతా అవయవాలన్నీ ఏం చేస్తాయి? చింతిస్తాయంటండి. ఒకవేళ ఈ యొక్క అవయవానికి ఏదైనా ఈ చెయ్యికి సంతోషం కలిగింది అనుకోండి, మిగతా అవయవాలన్నీ కూడా అవయవాన్ని బట్టి చెప్పాలి, మాట్లాడాలి, సంతోషిస్తాయి. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మర్మయుక్తమైన శరీరంలో మనమందరము అవయవాలుగా ఉన్నాం. కాబట్టి సహోదరి యొక్క ఆ కుటుంబము కొరకు వారు అవయవాలు ఉన్నారు కాబట్టి వారికి వచ్చినటువంటి బాధను బట్టి, వారికి సమస్యలను బట్టి మనం అందరూ, మీరందరూ కూడా చక్కగా ప్రార్థన చేసినప్పుడు ఏంటండి, ఆ కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడు? లేపుతాడంటండి. ఎందుకంటే ప్రార్థన చెప్పాలి అత్యంత శక్తివంతమైన ఆయుధం అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మా సంఘములో తరచూ ఒక మాట చెప్తా ఉంటాను ఉపవాస ప్రార్థనలు ఏమిటంటే, ఒకవేళ ఎవరైనా కుటుంబంలో ఎవరైనా సమస్యలు, ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి స్థితిలో ఉండొచ్చు. ఒకవేళ మీకు వారికి సహాయం చేయాలన్నప్పుడు మీ సామర్థ్యం సరిపోకపోవచ్చు. మీకు ఆలోచన ఉంటుంది, వారికి సహాయం చేయాలి, ఏదో విధంగా వారిని లేపాలి, ఆర్థిక పరంగా చేయాలని ఒక ఆలోచన ఉంటుంది. కానీ మీకు అవకాశం లేకపోవచ్చు. కానీ మీరు వారి కొరకు ప్రార్థన చేయండి, మీరు వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు చేసిన ప్రార్థనే ఏం చేస్తుందో తెలుసా? ఆ బిడ్డలకు సహాయం వచ్చే విధంగా దేవుడు చేస్తాడు. ఎక్కడి నుంచి వస్తుంది సహాయం? పైనుంచి వస్తుంది. హల్లెలూయా. మొర్దెకై అన్నాడా లేదా? మొర్దెకై ఎస్తేరుతో అన్నాడా లేదా? ఎస్తేరు, నీ మౌనంగా ఉంటే హల్లెలూయా. మాకు పైనుండి సహాయం వస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మంచిది నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుని యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగములు కూడా ఆయన ఒకటే రీతిగా ఉన్నాడు. ఎందుకంటే మరి సమయము <clears throat> గతించిపోతా ఉంది. ప్రవక్త అంటాడు, సమయం అంటండి దేవుని దృష్టిలో ఎగిరిపోతుంది అంటండి. ఎలా ఎగిరిపోతా ఉంది? ఈ మాట ఎక్కడ చెప్తున్నాడంటే లౌకిక సంఘకాలానికి ముందుగా ఉన్నటువంటి సంఘకాలంలో ప్రవక్త అంటాడు, ఏమంటాడంటే సమయము చాలా విలువైనది. సమయం అంటే దేవుని యొక్క దృష్టిలో పొట్టు వలె ఎగిరిపోతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి పొట్టు వలె ఎగిరిపోతుందంటే ఒక వ్యవసాయకు చూడండి, పొలంలో ఆ పని చేస్తుంది, వరంతా కూడా సమకూర్చిన తర్వాత ఆ పొట్టుని, ఆ గోధుమ, ఆ యొక్క వరిని, ఆ యొక్క పంటని ఎలాగైతే ఆ విత్తనాలను వేరు చేస్తాడో, ఆ గింజలను వేరు చేయడానికి ఏం చేస్తాడు? చేటను ఉపయోగిస్తాడు కదా. ఉపయోగించినప్పుడు అలాగా ఆ పైకి వెత్తి దానిని వేరు చేస్తున్నప్పుడు గాలి వచ్చి ఏం చేస్తుందంటే పొట్టు అంతటిని కూడా ఆ యొక్క విత్తనాలు ఏదైతే ఆ గింజలు పట్టినటువంటి పొట్టు అంతా కూడా ఎలాగైతే వేరు చేస్తుందో, ఎలా అయితే ఎగిరిపోతుందో గాలికి, దేవుని యొక్క దృష్టిలో సమయం అనేది ఎగిరిపోతా ఉన్నది. హల్లెలూయా. కాబట్టి మీరు ఏదైనా ప్రభు కొరకు పనిచేయాలి అంటే, మీరు ఏదైనా ప్రభు కొరకు ఏదైనా త్యాగం చేయాలి అంటే, ప్రభు కొరకు ఏదైనా మీరు నిలబడాలి అంటే, మీరు సమయం ఉన్నప్పుడే, కాలం ఉన్నప్పుడే, ఈ భూమి మీద దేవుని యొక్క కృప ఉన్నప్పుడే, గ్లోరీ టు గాడ్, హల్లెలూయా, ఈ బలిపీఠం మీద ఆయన యొక్క రక్తం ఉన్నప్పుడే ఆయన కొరకు మీరు ఏదైనా చేయాలి. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. సంఘం మరి ప్రపంచంలో ప్రవక్త అంటే అనేకమైన స్వరాలు ఉన్నాయి, అనేకమైనటువంటి స్వరాలు ఉన్నాయి, కానీ ఒకే ఒక స్వరం ఉన్నది, ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. ప్రకటన గ్రంథంలో వింటున్నారా? ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. హల్లెలూయా. కాబట్టి ఇది ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. మొదటిగా ఆయన ఆత్మతో హెచ్చరిక చేస్తా ఉన్నాడు. చివరిని కూడా ఆయన ఆత్మ హెచ్చరిక, ఆ ఆత్మతోనే హెచ్చరిక ముగించబడతా ఉంది. కాబట్టి ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. అనేకమైన స్వరాలు ఉంటా ఉన్నాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. ఎటువంటి ఆత్మ? ప్రపంచంలో అనేక మంది ఆత్మలు కలిగి ఉన్నాం. ఎటువంటి ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినాలి. కాబట్టి చూడండి, మనకు వచ్చినటువంటి సమస్యలకి, ఇబ్బందులకి, లేదా శరీర సంబంధంగానైనా ఆత్మ సంబంధంగానైనా మనకు వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్యకి జవాబు అనేది ఎక్కడే ఉంటుందంటే యేసుక్రీస్తు యొక్క పాదముల చెంతే ఉంటది.
హల్లెలూయా. ప్రవక్త అంటాడు, ప్రతి ఒక్క సమస్యకి జవాబు ఎవరైనా ఉన్నారు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, అందుకనే ప్రభు అని యేసుక్రీస్తు తన కొరకు వధువును సిద్ధపరచుకోవడం కోసం ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే ఏలి యొక్క ఆత్మను 5 సార్లు ఆయన వాడుకుంటా ఉన్నాడు. ఏలి యొక్క ఆత్మ ద్వారా, ఆ ఆత్మ ద్వారా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే తన వధువుని ఆయా సంఘశాఖల సిద్ధాంతములలోంచి, లోకం యొక్క సాంప్రదాయములలోంచి, విగ్రహారాధనలోంచి ఆయన ఏం చేస్తున్నాడు? ఆ ఆత్మ ద్వారా తన వధువుని ఏకం చేస్తున్నాడు. ఆ ఆత్మ సంఘ శాఖలతో రాజీ పడదు, వాక్యముతో, వింటున్నారండి, వాక్య విషయంలో వ్యతిరేకమైన కార్యములతో రాజీ పడదు. ఆ ఆత్మ ద్వారా దేవుడు తన వధువుని ఐక్యం చేస్తున్నాడు. ఆ ఆత్మ ద్వారా ఎక్కడైతే ఎవరు బోధిస్తారో వాళ్ళ దగ్గర శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైనటువంటి సమస్యలకే పరిష్కారం ఉంటదంటండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏలియాను దేవుడు వాడుకున్నాడు, వింటున్నారండి. తర్వాత అదే ఆత్మ ఏలీషా మీదకి వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏలీషా దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని విషయాలు చూపిస్తున్నా, జల్ల పట్టుకోండి. ఏలీషా దగ్గరికి వచ్చినప్పుడు, ఎందుకంటే శరీర సంబంధమైనటువంటి సమస్యలకి లేదా ఇబ్బందులకి లేదా అవసరతకి, వింటున్నారండి, ఒకే ఒక్క చోట మీకు జవాబు దొరుకుతుంది, శాశ్వతమైన జవాబు దొరుకుతుంది. హల్లెలూయా. ఏలీషా ఉన్నప్పుడు ఏలీషా దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఆమేన్. హల్లెలూయా. లోకంలో అనేక మంది ఆత్మలు ఉన్నాయి. నేను ఆత్మల గురించి మాట్లాడడం, కేవలం ఒకే ఒక ఆత్మ గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా. రాజీ పడలేనటువంటి ఆత్మ గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడు ఏలీషా ఉన్నప్పుడు అంటే ఏలీషా దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది, అంటుంది, అయ్యా నా ఏలిన వాడా, లేదా బోధకుడా, నా ప్రవక్త గారు, మరి నాకు ఉన్నటువంటి ఇద్దరు కుమారులని, వింటున్నారండి, ఇద్దరు కుమారులని కూడా అప్పుల వాడు వచ్చి, ఆమేన్ హల్లెలూయా, అప్పుల వాడు వచ్చి నా ఇద్దరు కుమారులను కూడా తీసుకువెళ్ళిపోవాలనుకుంటున్నాడు, నేనేం చేయాలి, వింటున్నారండి అని ఎవరి దగ్గరకు వచ్చిందామే చెప్పాలి? ప్రవక్త అయినా ఏలీషా దగ్గరికి వచ్చింది. ఏలీషా ఎటువంటి ఆత్మ కలిగిన వాడు? ఏలి ఆత్మ కలిగిన వాడు. ఆమేన్. హల్లెలూయా. ఒక వంత లేదంటే 2 వంతులు కలిగిన వాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. వచ్చినప్పుడు చూడండి, ఆమె చక్కటి నిర్ణయం తీసుకుంది. ఒక చక్కటి విధానంలో ఆమె ఆలోచించి, ప్రత్యేకమైన విధానంలో ఆలోచించిన ఆమె ఎక్కడికి వెళ్ళలే, ఏలీషా దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఆమె పెనిమిటి దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండి యథార్థపరుడుగా ఉండి మరణించాడు. అప్పులు సమస్యలు ఎక్కువైనాయి, ఇబ్బందులు ఎక్కువైనాయి, ఆమె తీర్చలేని స్థితిలో ఉంది. లొట్టుగోడ. హల్లెలూయా. ఆమె వచ్చి అడుగుతా ఉంది, నా ఏలిన వాడు ఏం చేయాలి? అప్పుల వాళ్ళు వచ్చేసారు, ఇద్దరు కుమారులు కూడా తీసుకువెళ్ళిపోతారు, నాకు మార్గాలన్నీ కూడా మూయబడ్డాయి, అప్పులు తీర్చడానికి నా దగ్గర చెప్పాలి ఎటువంటి విధంగా ఏం లేదు, నేనేం చేయాలని అడిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఎలీషా గారి దగ్గర ఏముంటది? సమస్యకి చెప్పాలి, పరిష్కారం ఉంటుందా లేదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సమస్యకు పరిష్కారం ఉంటుందా లేదా? ఉంది. ఆమె ఏమన్నాడు మీకు అందరికీ తెలిసిన విషయమే. సరే, నీ దగ్గర ఏముందని అడిగాడు. నా వల్ల నీకేం కావాలని అడిగాడు. అడిగినప్పుడు నీ దగ్గర ఏముందన్నప్పుడు, అయ్యా నా దగ్గర చెప్పాలి, నా ఇంటిలో మాట్లాడు ఒక నూనె కుండ తప్ప ఇవన్నీ చెప్పాలి, మీకు వచ్చినాయి కదా, ఇవన్నీ కొత్త సంగతులు ఏం కాదు, పాత సంగతులే. ఆమేన్, హల్లెలూయా. నా దగ్గర నా ఇంటిలో ఒక నూనె కుండ తప్ప మరి ఏమీ లేదు. Praise lord, హల్లెలూయా. సరే మంచిది. ఇప్పుడు ఎలీషా అంటున్నాడు, సరే నువ్వేం చేస్తావంటే ఊరిలోనికి పంపించు, కొన్ని ఖాళీ పాత్రలు తెమ్మను, నీకు ఎన్ని ఖాళీ పాత్రలు దొరికితే అన్ని ఖాళీ పాత్రలు తెమ్మని చెప్పి. ఎందుకంటే యేసు క్రీస్తు నిన్న నేడు చెప్పాలి యుగయుగములు ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయన అద్భుతములు చేయవాడుగా ఉన్నాడు, ఆయన స్వస్థపరచువాడుగా ఉన్నాడు, ఆయన బలపరచువాడుగా ఉన్నాడు, ఆయన కృంగిపోయిన వారిని లేవనెత్తువాడుగా ఉన్నాడు, ఆయన పడిపోయిన వారిని ఉద్ధరించువాడుగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఇద్దరు బయటికి పంపించు, ఖాళీ పాత్రలు తిప్పు, ఎన్ని పాత్రలు ఉంటాయి అన్ని పాత్రలు కూడా తెమ్మని చెప్పు. తెచ్చిన తర్వాత నీవు నీ ఇద్దరు కుమారులు ఏం చేయాలి? ఇంట్లోకి వెళ్ళి తలుపు మూసుకుని, ఆమేన్, హల్లెలూయా. నీ దగ్గర అయితే ఏదైతే నిండుకుండా ఉన్నదో, నూనెతో ఉన్నదో, ఆ నూనె ఏం చేయాలి? ఖాళీ కుండల్లో పోయమని చెప్పాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది అక్కడే వదలండి, కొంచెం ముందుకు వెళ్దాం. ఇప్పుడు ఎలీషా పలానా ఊర్లోకి వెళ్తా ఉన్నప్పుడు, దేవునికి స్తోత్రం కలుగును గాక, ఊర్లోకి వెళ్తా ఉన్నప్పుడు ప్రవక్త శిష్యుల్లో ఒకడు వచ్చి, అయ్యా నా ఏలినవాడా, వింటున్నారండి, చెట్లు ఏం చేస్తున్నా నరుగుతూ ఉన్నప్పుడు ఏమైపోయిందంట? గొడ్డలు నీటిలో పడిపోయిందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. చెట్లు నరుగుతున్నప్పుడు గొడ్డలి నీటిలో పడిపోయింది. ఆ గొడ్డలు నాది కూడా కాదు, నేను ఎరువు తెచ్చుకున్నాను, నేనేం చేయాలి అని అడిగాడంట నీ ఎలీషాని. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే చూడండి, ప్రవక్త ఏమంటున్నాడు అంటే, ఒక విషయాన్ని నేను చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రవక్త అంటాడు, ఎటువంటి ఆశ్చర్యము లేదు. ఈ ఉదయము ఏలియా మన సహోదరుడు మనకిచ్చిన వర్తమానము, వారు ప్రవక్తలకు ఒక గొప్ప పాఠశాలను ఒక జ్ఞాపకార్థముగా కట్టమని కోరినప్పుడు ఎలీషా శ్రేష్టమైన దానిని కోరెను. ఎలీషా శ్రేష్టమైన దానిని కోరెను. ఎలీషా ఒక పడిపోయిన పనిముట్టును పైకి లేపెను. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఏలినవాడా, చెట్లు నరుగుతుంటే గొడ్డలైపోయింది, నీటిలో పడిపోయిందయ్యా, నాది కూడా కాదు, ఎరువు తెచ్చాను, నేను ఏం చేయాలన్నప్పుడు అది ఎక్కడ పడిపోయిందో ఆ స్థలాన్ని తీసుకువెళ్ళమన్నాడు. స్థలాన్ని తీసుకువెళ్ళినప్పుడు సరే చూపించాడు. అక్కడ ఒక మ్రాను నరికి ఆ మ్రాను ఏం చేశాడు? మ్రాను ఏం చేయమన్నాడు? ఆమేన్, హల్లెలూయా. నీటిలో వేయమని చెప్పాడు. వెంటనే ఎప్పుడైతే పని చేశాడో వెంటనే పడిపోయినటువంటి చెప్పాలి, నీటిలో మునిగిపోయినటువంటి, కంటికి కనిపించలేనటువంటి చెప్పాలి, చెప్పట్లు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ పనిముట్టును వింటున్నారండి, ఆ పనిముట్టు పైకి లేచింది. ప్రవక్త అంటాడు, ఒక పడిపోయిన పనిముట్టును పైకి లేపెను, మరియు అది నీటిపై తేలినట్లుగా దేవుని యొక్క అద్భుతమును జరిగించెను. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. అది ప్రభు యొక్క వాక్యమే ఉండెను. ఏంటండి? ప్రభు యొక్క వాక్యమే ఉండెను. పడిపోయినటువంటి పనిముట్టు ఎక్కడైతే ఉందో దాన్ని లేపాడు దేవుడు. అది ఒక అద్భుత కార్యం అంటండి, అది ఒక ఆశ్చర్య కార్యం అంటండి. ఎవరు చేశారు అద్భుతాన్ని చెప్పాలి? ఎవరు చేశారు? ఎవరి దగ్గర ఉంది? ఆ యొక్క సమస్యకు పరిష్కారం ఎవరి దగ్గర ఉంది? ఏలీషా దగ్గర ఉంది. ఏలీషా ఎటువంటి ఆత్మను కలిగి ఉన్నాడు? మాట్లాడాలండియా? చెప్పాలి. ఏలి ఆత్మను కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ కాలంలో ఒక ప్రవక్తను దేవుడు పంపించాడు. ఒక రాజీ పడలేనటువంటి ఆత్మతో, ఏలి ఆత్మ కలిగినటువంటి ఒక రోషం కలిగినటువంటి, ఆమేన్, హల్లెలూయా, ఒక ప్రవక్తను రంగం మీదకి పంపించాడు. పంపించాడా? ఒక పంపించాడు. ఆయన దగ్గర కూడా ఏముంది? సమస్యలకి పరిష్కారం ఉంది. అందుకని చూడండి, ఈ దినమున వింటున్నారండి, యేసుక్రీస్తుకు మరమెత్తమని శరీరంలో భాగస్థులుగా ఉన్న మీరు సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు, ఆమేన్, హల్లెలూయా. ఎందుకని చూడండి, శరీరంలో ఉన్నంతసేపు తప్ప, హల్లెలూయా. ఎప్పటికి విమోచన అయిపోతుందంటే మన దేహ విమోచన అయినప్పుడు ఇవన్నీ కూడా కనుమరుగైపోతాయి. కానీ అంతవరకు మనల్ని నడిపించే బాధ్యత ప్రభువు మాత్రమే. ప్రభువు నన్ను మనల్ని పిలిచాడు కాబట్టి, పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి, ఆమేన్, హల్లెలూయా. నిన్ను విడువడు ఎడబాయుడైనా, నిన్ను ఆయన నడిపిస్తాడైనా, నిన్ను ఆయన బలపరుస్తాడైనా. దేవుని స్తోత్రం కలుగును గాక. అటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి అటువంటి వాగ్దానంతో దేవుడు నడిపించేవాడుగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక ప్రవక్తను రంగం మీద పంపించాడు కాబట్టి ప్రతి ఒక్క సమస్యకి వింటున్నారండి, ఎక్కడ దొరుకుతుందంటే మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఆమేన్. మీకు సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఎక్కడ రావాలి? నేరుగా చెప్పాలి, దేవుని యొక్క సేవకుడి దగ్గర రావాలి. దేవుని యొక్క సేవకులు మీరు ఎటువంటి ఆత్మని కలిగి ఉన్నారు ఈ దినాన చెప్పాలి. మాట్లాడండమ్మా. ఏలి ఆత్మని కలిగి ఉన్నారు. ఇప్పుడు వాక్యంతో రాజీ పడతాడా? సంఘ సంఘ సిద్ధాంతం రాజీ పడతాడా? చెప్పండి.
హల్లెలూయా. ఎటువంటి ఆచారంతో సాంప్రదాయం రాజీ పడతాడా? అవసరమైతే అంటున్నాడండి ప్రవక్త అన్నట్టు ఏట్లో చెప్ప నీరు తాగి మాట్లాడండి, ఆ బిస్కెట్లు తిని బ్రతుకుతా అంటాడు. అటువంటి తీర్మానముతో అంటున్నారండి ఏలియా ఆత్మ కలిగినటువంటి సేవకుడి మీ మధ్య ఉన్నాడు కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకు వచ్చినా మొదట రావాల్సింది ఎక్కడికి? సేవకుడి దగ్గరికి. ఎందుకంటే సేవకుని వద్దే హల్లెలూయా ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటది. అది శరీర సంబంధంగానైనా చెప్పాలి, ఆత్మ సంబంధంగానైనా. హల్లెలూయా. ప్రభు నామమహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నేను ముందు క్లోజ్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు ఏలియా ఆత్మ కలిగినటువంటి మన ప్రవక్త దగ్గరికి అనేకమైనటువంటి జవాబులు ఉన్నాయి. ఒకటా రెండా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేకమైనటువంటి జవాబులు ఉన్నాయి. ఒకరు వచ్చి నేను గ్రంథంగా మార్చేస్తాను ప్రవక్త చెప్పింది, ప్రవక్త ఒప్పుకున్నాడా? లేదు లేదు, పరిశుద్ధ గ్రంథం తప్ప వేరే గ్రంథం లేదు. ప్రేమ తప్ప చెప్పాలి, ప్రేమ తప్ప వేరొక చట్టం లేదు. క్రీస్తు తప్ప వేరొక సిద్ధాంతం లేదు. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. అనేకమైన అద్భుత కార్యాలు చేశాడు ఆయన. ఎందుకంటే ఆయన కూడా ఏలి ఆత్మ కలిగిన వాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ప్రవక్త దగ్గరకు వచ్చారు. ఇవాన్స్ అనే వ్యక్తి ఎన్నో వందల కిలోమీటర్ల నుంచి దేవుని స్తోత్రం కలుగును గాక కారు నడుపుకుంటూ వచ్చేవాడంటండి, ఆరాధనకు వచ్చేవాడంట. ప్రవక్త అంటాడు 100, 100, 1500, 1000, లేకపోతే 100, 150 కిలోమీటర్లు వేసుకున్న ఉదాహరణ, కారు నడుపుకుంటూ ఆరాధనకు వచ్చేవాడంటండి. హల్లెలూయా. ఈ మధ్యలో ఏమైంది, ఒక రోజున ఇవాన్స్ యొక్క కారుని ఏంటండి దొంగ పట్టుకెళ్ళిపోయాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవాన్స్ యొక్క కారుని దొంగ పట్టుకెళ్ళిపోయాడు ఏంటండి. ఈ యొక్క సమస్య ఎవరి దగ్గర తీసుకొచ్చారంటే చెప్పాలి, మన ప్రవక్త దగ్గర తీసుకొచ్చాడు. హల్లెలూయా. ప్రవక్త దగ్గర తీసుకొచ్చినప్పుడు ప్రవక్త గారు ఇది సమస్య, అతడు కారు దుకాణంలో పెట్టినప్పుడు ఒక దొంగ వచ్చే కారుని తీసుకువెళ్ళిపోయాడు. ఆ కారులో సమస్తం కూడా ఉన్నాయి. ఆమేన్. హల్లెలూయా. అతనికి కావలసిన సమస్తము ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది మన ఒక 10,000 పడిపోతే ఎవడో బాధపడ్డు. సెల్ ఫోన్ పడిపోయింది అనుకోండి, చెప్పాలి, ఎక్కలేని బాధంతో, ఎందుకంటే సెల్ ఫోన్లోనే అన్నీ ఉంటాయి. అవునంటారా కాదంటారా? అలాగే ఆ ఇవాన్స్ కారులోనే అన్నీ ఉన్నాయంటండి. ప్రవక్త అంటే ఒక చిన్న పిల్లవాడి చేతిలో తింటున్నప్పుడు చాక్లెట్ లాక్కుంటున్నప్పుడు అది ముఖం ఎలా వికారంగా మారిపోతుందో ఇవాన్స్ యొక్క ముఖం అలా మారిపోయినప్పుడు ఏంటండి ప్రవక్త దగ్గరికి వచ్చారు, ఇది సమస్య అని చెప్పారు. చెప్పినప్పుడు ఆమేన్ హల్లెలూయా. ప్రవక్త ఏమన్నాడో తెలుసా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక నిమిషం. ఇప్పుడు ఏమిటది? ఇప్పుడు వారు వచ్చి విషయమును చెప్పినప్పుడు మొదట ఏమి చేయవలెను? ఆమేన్. ప్రవక్త అంటాడు వాక్యం యొద్దకు వెళ్ళుట.
తండ్రి యొద్ద అడుగుట, నీవు నా యందును నా వాక్యము నీ యందును నిలిచి ఉన్నట్లయితే నీకేది ఇష్టమో అడుగుము. ఏమిటి? వాక్యముతో నిలిచి ఉండము, సరిగ్గా వాక్యముతోనే నిలకడగా ఉండము. హల్లెలూయా. ప్రవక్త దగ్గరగా సమస్యను తీసుకువచ్చారు. కారు పోయింది, కారులోని సమస్య ఉన్నాయి, ఏం చేయాలో తెలియక సమస్యను ఆ ప్రవక్త దగ్గర తీసుకువచ్చినప్పుడు, గ్లోరీ టు గాడ్, హల్లెలూయా. ఇప్పుడు ప్రవక్త ఏం చేస్తున్నాడో తెలుసా? రండి ప్రార్థన చేద్దాం, రండి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తాడు ప్రవక్త. ప్రభువా, ఈ సహోదరుడు నమ్మకస్తుడు. మీ సేవకుడు ఏం చేస్తాడు ఇప్పుడు? సమస్యను దగ్గర తీసుకువచ్చు, సేవకు దగ్గర తీసుకువచ్చు, మీ ఇబ్బందుల గురించి సేవను తీసుకువచ్చు. ఈ సేవకుడు ఏం చేస్తాడు ఇప్పుడు? ప్రవక్త ఏం చేస్తాడు? ప్రభువా, ఈ సహోదరుడు నమ్మకస్తుడు ప్రభువా, యథార్థపరుడు ప్రభువా, ఇతడు కారులు బాగు చేసుకుంటూ ఆ పనిలో చేతులన్నీ కూడా కమిలిపోయి ఎన్నో వందల కిలోమీటర్లు ఈ ఆరాధనకు వస్తున్నారు ప్రభువా. ప్రభువా, ఇతడు నీ పక్షంగా నిలబడి ఉన్నాడు ప్రభువా, ఇతడు ఈ భూమి మీద నీ సాక్షిగా నిలబడి ఉన్నాడు ప్రభువా. సాతానుడు ఏం చేశాడు? ఈ లోపల ఒక కార్యం చేశాడు ప్రభువా, కారును దొంగిలించాడు ప్రభువా అని చెప్పి అక్కడ ఆగిపోయాడా? చెప్పాలి, అక్కడ ఆగిపోయాడా? ఆమేన్, హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడదా ఆగిపోలేదంటండి. ప్రభు యెహోవా అంటే ఆయన అంటాడు, మా ప్రార్థన చేస్తూ, ఆమేన్, హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ సహోదరుడికి ఆ కారు ఇప్పించును గాక, లేదా ఆ కారు దొరుకును గాక, దేవుని స్తోత్రం కలుగును గాక అని చెప్పినప్పుడు ఏంటండి ప్రవక్త అంటాడు, ఆ యొక్క ప్రార్థనని ముద్రించి ఏం చేశాడంటండి? రోడ్డు వెంబడి పంపించాడంటండి. ఆ కారు ఎక్కడైతే ఉందో, ఆమేన్, దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ ప్రార్థనని ముద్రించి, ఆ వాగ్దానాన్ని ముద్రించి, మీ సేవకునికి అంత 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 అధికారం ఉంటుంది. నేను చెప్పే పాయింట్ అర్థం చేసుకున్నారా? సేవకునికి అంత అధికారాన్ని దేవుడిస్తాడు. గ్లోరీ టు గాడ్, హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ వాగ్దానాన్ని ముద్రించినప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ వాగ్దానం అంటే నాకు ముద్రించబడిన తర్వాత ఆ రోడ్డు వెంబడి, అనగా ఆ కారు ఎక్కడ దొంగిలించబడిందో ప్రారంభము నుండి ఆ రోడ్డు వెంబడి ఆ కారు ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోయిందంట. ఈ లోపల ప్రవక్త దర్శనం చూస్తున్నాడు, అదే దర్శనం చూస్తున్నాడు. ఆ కారు దొంగిలించిన వ్యక్తి పసుపు రంగు షర్ట్ వేసుకున్నాడు, ఎక్కడ ఉన్నాడు చూశాడు, ఎక్కడ ఉంచబడింది షార్ట్లు చెప్తున్నాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. పెట్రోల్ గురించి అడిగాడు, పెట్రోల్ అయిపోతున్నాడు, పలానా సమయంలో పలానా స్థానంలో నీ కారు అతడు ఉంచాడు, మీరు దాన్ని ఏం చేస్తారు, తీసుకురండి. హల్లెలూయా. కారు దొరికిందండి. ఎక్కడ చెప్పాడు ప్రవక్త? ఎక్కడ ఉంది, ఎక్కడ ఏ స్థానంలో, ఏ స్థలంలో ఉందని చెప్పాడు, ఎక్కడ ఉందని చెప్పాడు, అక్కడ కారు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఏంటండి. చెప్పలు కూడా ప్రభు నామ స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. అద్భుతం చేశాడా? అద్భుతం జరిగిందా? ఆశ్చర్యకార్యం జరిగిందా? Glory to God. Hallelujah. Elisha గొడ్డలు తేల్చాడా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆ లోపలికి వెళ్ళి ఎప్పుడైతే ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే వారు ప్రార్థించి ఆ యొక్క నింపబడినటువంటి కుండను, ఆ నూనె కుండ, నూనె ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మక సాదృశ్యం. పరిశుద్ధ గ్రంథంలో నూనె ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మక సాదృశ్యమై ఉన్నది. ఎప్పుడైతే ఆ నూనెని ఆ ఖాళీ పాత్రలో వేసి నింపుతున్నారంటండి. నింపబడిన తర్వాత అన్నీ కూడా నింపబడ్డాయి. మరి కుమారులతో ఉంది ఆమె తల్లి, అయ్యా నూనె ఇంకా ఉంది, నిలిచిపోలే, నూనె ఇంకా ఉంది, వెళ్ళి ఇంకా పాత్రలు తెమ్మన్నప్పుడు, అమ్మా మొత్తం పాత్రలన్నీ కూడా తీసుకొచ్చేసాం, ఇంకా ఊర్లో కొండలేం లేవు, ఖాళీగా లేవని చెప్పినప్పుడు ఎప్పుడైతే ఈ మాట, ఆమేన్ హల్లెలూయా, ఈ విషయము వింటున్నారండి, ఏలీషా దగ్గరికి వచ్చి చెప్పారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక అద్భుతం చేశాడు దేవుడు తెలుసా? ఏలీషా ఏమన్నాడు? మీరు వెళ్ళి ఖాళీ కొండలను పాత్రను తీసుకువచ్చి ఆ యొక్క నింపబడిన పాత్ర ఏదైతే ఉందో ఆ ఖాళీ పాత్రలో వేయమన్నప్పుడు ఏం జరిగిన అవన్నీ కూడా నింపబడ్డాయి. నింపబడ్డాయా లేదా? మీరు మళ్ళీ ఆమెకి ఆమె వెళ్ళి ఈ ఆలోచన వచ్చింది చేసుకుందనుకోండి, ఒకే కుండ ఉంటే ఎంత ఉంటుంది కుండ, ఒకవేళ ఎంత ఉంటుంది, ఆ పాత్రలన్నీ నింపబడతాయా చెప్పండి? హల్లెలూయా. కానీ నింపబడే విధంగా ఎప్పుడైతే సేవకుడు పలికాడో, హల్లెలూయా, పలకబడిన మాటే మూల విత్తనం కాబట్టి ఎప్పుడైతే ఏలీషా ఏలియాకు వెళ్ళిన వాడు ఎప్పుడైతే పలికాడో అక్కడ దేవుడు అద్భుతం చేశాడు. చెప్పకూడదు ప్రభు స్తోత్రం వెళదామా? అన్ని పాత్రలు నింపబడ్డాయి. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. వచ్చారు, చెప్పారు, వెళ్ళు, ఆ నూనె అమ్ముకుని అప్పులు తీర్చుకో. ఆ నూనె అమ్ముకుని అప్పులు తీర్చుకోమన్నప్పుడు అప్పులు తీర్చుకున్నారు, ఇంకా డబ్బు మిగిలింది, దానితో నీవు నీ కుటుంబం కూడా పోషించుకోమని చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏముంది సేవకుని దగ్గర? ఏముంది? ఎటువంటి ఆత్మ కలిగినటువంటి సేవకుల దగ్గర ఏముంది చెప్పాలి? శరీర సంబంధమైనటువంటి, ఆత్మ సంబంధమైనటువంటి, ఆమేన్ హల్లెలూయా, ఆ అవసరతలకి వింటున్నారండి, జవాబు అనేది ఆ యొక్క సేవకుని చెంతే ఉంది. అటువంటి సేవకుని మీరు కలిగి ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. నిన్న అద్భుత కార్యములు చేసిన వాడే ఈనాడు అద్భుతం చేయవాడుగా ఉన్నాడు. అటువంటి అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను వారి జీవితంలోనే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి మరి మీరు ఒకవేళ సమస్యలు ఇబ్బందులు ఉన్నప్పుడు అటువంటి విధంగా మీరు మరి ప్రయత్నించినప్పుడు, మీరు కూడా అలాగే చేసినప్పుడు, సేవకుని మాటకు లోబడినప్పుడు దేవుడు మీ జీవితంలో కూడా అనేకమైన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములతో మీ యొక్క కుటుంబంలో దేవుడు పోషించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.